हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటలకు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఈ మేకలు ఎలాంటి మేకలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. सो फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हमें हर जुम्मे का दिन ये मार्केट लगेगा भाई, वीकली वंस ये मार्केट लगता। तो देखते हैं आज मार्केट में क्या जानवर आके कैसा दाम है, बताने की कोशिश करेंगे। అలాగే దీని అడ్రస్ కానివ్వండి, ధరలు కానివ్వండి, అంత గట్టిగా గొంతు చించుకునేసి అడుగుతూ ఉన్నాం. అయినా కొంతమంది కామెంట్లు కానీ ఫోన్లు చెప్పడం కానీ ఫోన్ చేసి మీరు చెప్పే ధర ఒకటి గురించా రెండు గురించి అనేసి అడుగుతున్నారు. సో మనం చెప్పే ధర వచ్చేసి జత గురించి చెప్తామండి, రెండు కలిపి ధర చెప్తాం. నమస్తే అన్న. బరువు చెప్పేటప్పుడు మాత్రం ఒక్క మేక గురించి బరువు అనేది చెప్తా ఉంటాం, ధర చెప్పేటప్పుడు రెండింటి గురించి మాట్లాడతాం. जब भी अपन दाम बताते दोनों का दाम बताते भाई, दो का जब वेट बताते, जब एक बकरी का वेट बताते तो पूछते आज क्या दाम है बकरियों का। वहाँ पे काफ़ी अच्छी बैच नज़र आ रहा है, तो कोशिश करते स्टार्टिंग यहाँ से पूछने की। సో पहला भाई को बता लेके आते हैं. సో అన్నగారిని ఒకసారి చూపించుకొని వద్దాం. ఏ అమ్ముడు పోలేదా? అమ్మేస్తున్నారా? ఎంతకి ఇచ్చినారా? పదహారు మీద. సో బ్యాచ్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్కి అమ్ముడుపోయింది అంటున్నారండి, పదహారు వేలకు అమ్ముడుపోయింది అంటున్నారు. జత వచ్చేసి పదహారు వేలు అండి. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మనకు థర్టీ కేజెస్ దాకా ఉండొచ్చు ఈజీగా. ముప్పై కేజీలు అనేది ఉంటుంది, కొద్దిగా అటు ఇటు కూడా ఉండొచ్చు, ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. థర్టీ థౌజండ్ మీద ఈ batch, thirty kgs live weight మీద పదహారు వేలకి ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయి ఉంది. సో అక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది, మేకలు బాగానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసుకొని వద్దాం అది. సో ఇది అమ్ముడుపోయినా ఉన్నాయి, ఇవి పిల్లలు వీటివే అనుకుంటున్నాను. మేకలకి పాలు పొదుగు కనిపిస్తున్నాయి, వాటికి సంబంధించిన పిల్లలే ఇవి. పక్కన విడదీసి అమ్మే ఈ మార్కెట్లో ఈ సంతలో మీకు పిల్ల మేక అనేది దొరకదండి, చాలా కష్టం. సో ఈ బ్యాచ్ ఉందా అమ్ముడుపోయిందా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది థర్టీ ఫైవ్ కేజెస్ అనేటివి నిక్రంగా ఉంటాయండి. లైవ్ వెయిట్ ముప్పై ఐదు కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి. దానికి సంబంధించిన పిల్లలు అనుకుంటాను ఇవి. అతను బేరం చేస్తున్నారు, ఎల్లో షర్ట్ అతను. అడుగుదాం ఒకసారి ఎంత చెప్తున్నారు అనేది, ఆయనకి ఎంత చెప్పారనేది తెలుసుకుందాం. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందంట అండి, సిక్స్టీన్ థౌజండ్ మీద అమ్ముడుపోయిందంట, అమ్మేస్తున్నారు అంటున్నారు. సో ఇది వచ్చేసి ముప్పై ఐదు కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసి థర్టీ కేజీస్ का एवरेज लाइव वेट रहता है एक एक जानवर आके. सोलह हजार पे जोड़ा बिक चुका है భయ్య. పదహారు వేల మీద ఇది జత అనేది అమ్మేస్తున్నారనేసి చెప్తా ఉన్నారండి బ్రదర్. వచ్చేటప్పటికి రెండు మేకలు వచ్చేసి పదహారు వేలు.
సో అక్కడ రెండు మేలు మేకలు పదహారు వేలు చూసారు. ఇక్కడ రెండు మే మేకలు వచ్చేసి ఇరవై రెండు వేల మీద ఫైనల్ చెప్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే అక్కడ మొత్తం కట్టా కొన్నారు, పది ఉన్నాయో పదిహేను ఉన్నాయో. ఇక్కడ రెండు మేకలు సపరేట్గా ఉన్నాయి కాబట్టి ఇరవై రెండు వేల మీద ఫైనల్ అనేది చెప్తా ఉన్నారండి. సో ఇలా ఉంటాయి బేరాలు, విడదీసినప్పుడు వేరే రకంగా ఉంటాయండి. తీసుకుంటా అన్న, ఇద్దరిని తీసుకుంటాను, ఏముంది. ఇద్దరిని తీసుకున్నా అన్న. పోతులేనా మరకలా? సో మరకలు ఎందుకు తీయలేదా? తీసేసాను కదా. ఏం చెప్పినారు నా బేరమా? సో బేరం చెప్పేదైతే ఇంట్రెస్ట్ లేదు, కానీ ఆయన చెప్పే మాట పదకొండు వేలు అనేసి చెప్తా ఉన్నారు. సో ఇది ఇటుపక్క కూడా కొద్దిగా పెద్ద మేకలు అనేటివి కనిపిస్తున్నాయి. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మేకలు చాలా ఉన్నాయి, కానీ అక్కడ ఒక నాలుగు, అక్కడ ఒక పది, ఇక్కడ ఒక నాలుగు ఇలా ఉన్నాయన్నమాట. ఈ పోతులు విడివిడిగా బేరాలు చెప్పేటప్పుడు కొద్దిగా కష్టంగా అవుతుంది. ఇవి అయితే మేకలు పెద్ద సైజులో ఉన్నాయి. అక్కడ అన్నీ చాలా మేకలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. దీని పక్కన ఎవరు లేరు. మేకలు అయితే పెద్దవి ఉన్నాయి, ముప్పై ఐదు కేజీలు పైనే ఉంటుంది లైవ్ వెయిట్ ఇది. సో జనాలు ఎక్కువ ఉండడం వల్ల దీన్ని వీడియో సరిగ్గా రావటం లేదు. ముప్పై ఐదు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ పక్కా ఉంటుంది. ఒక ఐదు మేకలు ఉన్నాయి, ఎంత చెప్పినారో అడిగి తెలుసుకుందాం ఎవరు అవి. సో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది కూడా మనకు ముప్పై ఐదు కేజీల పైన అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. పెద్ద సైజులో ఉన్నాయి మేకలు. ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. నుంచి చూపిస్తామండి. రెండు కట్టలు ఒకరివేనంట అన్నా. నమస్తే అన్నా. చూస్తున్నానన్నా, రెండు కట్టలు ఒకరివేనటండి. ముప్పై ఐదు కేజీల పైన అనేది మేక ఉంటుంది. పెద్ద సైజులో మేకలు ఉన్నాయి ఇవి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది బేరం చెప్తున్నారండి. ఆస్కింగ్ ప్రైస్ ఇరవై ఐదు వేలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మేక ముప్పై ఐదు కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై ఐదు వేలుగా బేరం చెప్తున్నారు. సో అన్నగారిని కూడా ఒకసారి చూసుకుందాం. తీసుకున్నా. పోతులా మరకలా? మరకలు ఏం చెప్పినారనా? జత జత పద్దెనిమిది వేలు అనేసి చెప్పినారంట బేరం వచ్చేటప్పటికి రెండు. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. అది ఎవరిది అది? సో మేకలు కూడా మనకు ముప్పై కేజీల దాకా ఉండొచ్చండి. సో మేకలు ఇవి చూడడానికి చాలా బాగున్నాయి, అట్నుంచి చూద్దాం. సో ఇప్పుడు చూడొచ్చు, ఇవి కూడా పెద్ద సైజులోనే ఉన్నాయి మేకలు. ఈ కనిపించే నాలుగు వచ్చేసి ముప్పై ఐదు అలా ఉంటాయి, పైనే ఉంటాయి. ఇటుపక్క ఉండేటివి ముప్పై కేజీలు దాకా ఉంటాయి లైవ్ వెయిట్. సో ఇది థర్టీ ఫైవ్ ప్లస్ ఉంటాయి, ఇవి థర్టీ లోపల అనేటివి ఉంటాయి. ఎంత బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం. పెద్ద ఆయన అదంట. సో ఏం బేరం చెప్తారో విందాం ఒకసారి. పెద్ద ఆయన కూడా not interested బేరం చెప్పడం, కానీ ఆయన చెప్పిన లెక్క ఎయిటీన్ థౌజండ్ అనేది చెప్పారు, పద్దెనిమిది వేలు అనేసి చెప్పారు. సో బేరం వచ్చేటప్పటికి ఖచ్చితంగా చెప్పలేదనేసి అనిపిస్తూ ఉంది. ఎక్కువే చెప్తారు ఆయన, వేరే డబ్బులు పెట్టి అడిగితే. నేను వీడియోగా అడిగాను కాబట్టి పద్దెనిమిది వేలు అనేది చెప్పారు, ఇంకొద్దిగా ఎక్కువగానే ఉంటుంది ఇది. సో ఇక్కడ కూడా వెనకాల కొన్ని మేకలు ఉన్నాయి, మరకలు మంచిగా ఉన్నాయి మరకలు. ఒకసారి చూద్దాం పెద్ద ఆయన ఏం చెప్తారనేది. సో ఈ మరకలు వచ్చేటప్పటికి మరకపాటిగా ఉన్నాయి మేకలు. ట్వంటీ ఫైవ్ కేజెస్ అనేటివి అబౌవ్ లైవ్ వెయిట్ ఉంటాయి, ఇరవై ఐదు కేజీల పైన అనేది బరువు ఉంటుంది. పదిహేను వేలు అనేది బేరం చెప్పినారంట.
ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మేకలు అయితే బాగానే ఉన్నాయి. సో అక్కడ ఒక కట్ట కట్టేస్తున్నారు, పెద్ద సైజులో ఉన్నాయి మేకలు. అవి ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. కొనేస్తున్నట్టున్నారా, ఇది అమ్ముతున్నారా? సో ఈ నాలుగు మేకలు నలభై కేజీల పైన ఉంటుంది ఒక్కొక్క మేక. నాలుగు మేకలు ఉన్నాయి ఇవి. నలభై కేజీల పైన అనేది నిక్రంగా ఉంటుంది మేక వచ్చేసి. సో ఈ మేకలు వచ్చేసి నలభై కేజీలు దాకా ఉందండి ఒక్కొక్కటి. ఆయన నలభై రెండు వేలు దాకా చెప్పినాడంట బేరము. సో ఇది దీనికి సంబంధించిన వ్యక్తి లేదు, ఆయన పక్కన ఆయన చెప్పిన ధర అది. నలభై రెండు వేలు దాకా బేరం చెప్పినారంట. మేక వచ్చేసి ఒక్కొక్కటి నలభై కేజీలు దాకా ఉంటుంది. సో ఇది వచ్చేసి మేకలు ఇరవై తొమ్మిది వేలు అనేది చెప్పినారండి బ్యాచ్. సో ఇది కూడా మేకలు బాగున్నాయి ఇవి. Twenty nine thousand. So జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలుగా బేరం అనేది అందించున్నారు. సో లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదు ఉంటుంది, ముప్పై ఐదు ఉంటుంది ఖచ్చితంగా. ఇలా క్రౌడ్ ఎక్కువ నిలబడిపోతుంది, వీడియో జీవం కనబడటంలో వీళ్ళ ముడ్డులు చూడాల్సి వస్తుంది. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ముప్పై ఐదు కేజీల పైన అనేవి ఉన్నాయి. మేకలు బాగున్నాయి. ఇరవై తొమ్మిది వేలు అనేది బేరం చెప్పినారు. సో ఇది ఇక్కడ ఒక కట్ట ఉంది, దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఇది లైవ్ వెయిట్ చిన్న పెద్ద అన్నీ కలిసి ఉన్నాయి, ఇరవై ఐదు దాకా ఉంటాయి. మేక పెద్దదే ఉంది కానీ వెయిట్ లేదు, ఇరవై తొమ్మిది కేజీలు ఇరవై ఐదు కేజీలు దాకా ఉంటాయి. ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఎయిటీన్ థౌజండ్ అనేది ఇది ధర చెప్పినారండి. పద్దెనిమిది వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇంతవరకు కొన్ని పెద్ద మేకలు ఉన్నాయి. సో అటు లోపలికి వెళితే ఇంకా మేకలు ఉంటాయి. ఈ గ్యాప్లో మనం ఇక్కడ కొన్ని మేకపోతు పిల్లలు, మరకలు వెళ్ళి చూసుకొని వద్దాం. సో ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఆ కనిపించే బ్యాచ్ ఆయన కర్ర చేతిలో పట్టుకున్న వాళ్ళు అక్కడి నుంచి ఒక పది ఉన్నాయి. ఆ పెద్ద పది పిల్లలు వచ్చేసి పదహారున్నర వెయ్యి బేరం చెప్పారు ఆయన. పదిహేను పది పదిహేడు కేజీలు అట్లా ఉంటుంది. పదహారున్నర వెయ్యి బేరం చెప్పారు. పద్నాలుగు దాకా అడిగారు వాళ్ళు, పద్నాలుగున్నర అన్నారు. మళ్ళీ ఇంకేదో బేరం జరుగుతూ ఉంది. అంత తేడాతోటి నేను చెప్పననేసి ఆయన అంటున్నారు. సో పదిహేను వేలకి ఫైనల్గా అడిగేశారు ఆయన. మొత్తం మీద ఫిఫ్టీన్ థౌజండ్కి జత వచ్చేసారు. ఏనా అయిపోయినా ఉన్నాయి ఇవా? ఎంతకి ఇచ్చారనా? మీరు కొన్నారా? ఈ తాడు వరకేనా మొత్తమా? మొత్తం. సో ఈ బ్యాచ్ వచ్చేసి కొని ఉన్నారంట అన్నగారు. ఇక్కడికేనా? ఇక్కడ వరకేనా? అవి అవి ఆయన కొన్నారా? సో ఈ బ్యాచ్ వచ్చేసి పద్నాలుగు వేలకి కొని ఉన్నారంటండి. సెవెన్ థౌజండ్ మీద ఈచ్ వన్. సో కనిపించే పిల్లలు వచ్చేసి పద్నాలుగు వేలు జత. సో ఈ ఆరు పిల్లలు కూడా పదిహేను వేల మీద జత కొని ఉన్నారంట పెద్ద ఆయన. సో అన్నగారు కొని ఉన్నారు, ఇవి పెద్ద ఆయన కొని ఉన్నారు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ మీద పదిహేను వేల మీద జత వచ్చేసి కొని ఉన్నారంట. ఈ అవతల బ్యాచ్ కూడా కొని ఉన్నారు. పోట పోతు పిల్లలు బాగున్నాయి, కానీ ఎంత ధర అనేది బయటికి రాలేదు అది. సో ఈ బ్యాచ్ని అడుగుదాం, ఇది కూడా కొనిన్నట్టే ఉన్నారు ఇవి, అడుగుదాం ఒకసారి. సో ఈ బ్యాచ్లో కూడా అన్ని పోతు పిల్లలు అనేవి ఉన్నాయి.
పన్నెండున్నర యూట్యూబర్ పన్నెండున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు ఇవి.
అడుగు చెప్తా, ఇంకో రేట్ కూడా ఉంది.
సో పన్నెండున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు దీనికి. Twelve thousand five hundred asking price. అదే పదమూడు పద్నాలుగు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. తీసుకుంటారా? నువ్వు వస్తే కదా, కొన్నవాడివి నువ్వు కనిపించాలి కదా. ఏ ఊరికివా?
కందమూరు.
కందమూరు. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి కొనేస్తున్నారండి బ్రదర్ వచ్చేసి. మొత్తం పోతు పిల్లలు ఇవి. సో ఇక్కడ దాకా మీరు ఇక్కడ కనిపించే బ్యాచ్ మొత్తం ఎంత కొన్నారనేది బ్రదర్తోనే మాట్లాడదాం మనం ఒకసారి. కందమూరు అనేసి ఊరు చెప్పారు. ఎక్కడికన్నా ఇది?
కందమూరు
కందమూరుకి. ఎంత పడింది నా జత?
పదమూడు వేలు.
పదమూడు వేల మీద కొని ఉన్నారు. సో థర్టీన్ థౌజండ్ మీద కొని ఉన్నారు అంటున్నారండి బ్యాచ్ వచ్చేటప్పటికి. అన్ని అన్ని పోతు పిల్లలన్నా?
మొత్తం పోతులే.
అన్ని పోతు పిల్లలు. ఇలాంటివి కొద్దిగా ధర తక్కువ పడతాయండి. మనం లాస్ట్ వీడియోలో చూపించున్నాం, రెండున్నర వెయ్యికి ఆయన చెప్పాడు సంతలో వచ్చేసి పిల్లలు. సో ఇటు పక్క పెద్ద మేకలు ఉన్నాయి, అవి చూస్తూ ఉన్నారు కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. అలాగే వీడియో తీయడం చూడండి మీరు ఎంత కష్టం అవుతుందో. జీవం చుట్టూ అల్లుకుంటున్నారట, అసలు కనబడటంలా జీవాలు. సో చిన్న పిల్లలు అనేటివి కూడా వస్తాయి, పాలు మార్చిన పిల్లలు కూడా వస్తాయి. అవి అన్నీ యాభై అరవై ఒక్కసారిగా దొరుకుతాయి అన్న నమ్మకం ఉండదు. ఒకసారి నేను మీకు చూపిస్తాను, ఇదిగోండి. సో ఇలాంటి పిల్లలు మీకు కొద్దిగా ధర తక్కువకు వస్తూ ఉంటాయి, పాలు మార్చిన పిల్లలు ఉంటాయి. సో ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం యాభై అరవై దొరుకుతాయన్న నమ్మకం అయితే ఉండదు. అక్కడ పది అక్కడ ఐదు అట్టా ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ కన్నా చూడలే, తీసుకుందాం. తీసేసుకున్నా, అందరూ వచ్చేస్తారు, వచ్చేసినారు. సో చూస్తున్నారు కదండి, ఇది జత వచ్చేసి ఆరు ఆరు వేలుగా చెప్పున్నారు ఇది. సో ఇలాంటి పిల్లలు దొరకడం కష్టం. అంతే మొత్తం ఒక యాభై కట్ట అనేది కనిపించవు ఇవి. అక్కడ ఒక పది అక్కడ ఒక రెండు అట్టు ఉంటాయి. సో జత ఆరు వేలు అనేది మూడు వేల లెక్కన పిల్ల అనేది పడింది ఇది. సో ఇలాంటి పిల్లలు కూడా మనకు మార్కెట్లో వస్తూ ఉంటాయి, పాలు పోసి పెంచుకునే విధంగా. దీనికంటే చిన్న పిల్లలు కూడా వస్తూ ఉంటాయి సంతలో.